గురుగారు, రుణానుబంధం అంటే ఏంది గురుగారు? Because కొందరు మేము దే వాళ్ళకి they experience more grace than what we do because of association with us. కానీ వాళ్ళు లక్ అంటారు, ఈ బాబా గ్రేస్ అంత బాగా కనబడుతున్నా కూడా లక్ అంటారు, కోఇన్సిడెన్స్ అంటారు. They try to form so many different meanings for that. Why is it so?
Understanding లేకే అడిగేటప్పుడు ఒకరిని అడగరు కనుక వచ్చిన తర్వాత కూడా ఎవరు ఇచ్చారో తెలియదు. అది వచ్చే ప్రాబ్లం. ఏదన్నా నీకు హెల్త్ బాగాలేదనుకో, శని సింగనాపూర్ పోతావు, నవగ్రహ సాయం చేయిస్తావు, నాగప్రతిష్ఠ చేయిస్తావు, జ్యోతిష్ శాంతి చేయిస్తావు, వాస్తు సరి చేసుకుంటావు, సాయిబాబా దగ్గరికి పోయి కోర్చుకుంటావు, అయ్యప్ప స్వామి దగ్గరికి పోతావు, వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతావు. బాగా అయింది, ఎవరు బాగా చేస్తుంటారు? కాబట్టి పోయే కొద్దీ పోయే కొద్దీ అటువంటి వాళ్ళకి ఎవరో ఒకరే బాగా చేస్తుంటారు. వాటిల్లో పోయే కొద్దీ ఏమవుతుందంటే వాళ్ళకి ఒక్కొక్కసారి వాళ్ళకి మనసుకు తెలుస్తుంది, ఇన్ని దగ్గరికి పోతున్నా ఒక దగ్గరికి పోయేటప్పటికి అవుతుంది, ఓహో నాకు షిరిడీ దగ్గరికి పోతే మాకు బాగా అయింది. రెండోసారి కొంచెం ఎక్కువ షిరిడీ మీద కాన్సన్ట్రేట్ చేస్తాడు, కొంచెం మిగతా తగ్గిస్తాడు. ఆ తర్వాత నెమ్మదిగా షిరిడీ ఒకటే అడిగి కూర్చుంటాడు, అవుతుంది, ఓహో నన్ను మొదటి నుంచి కాపాడుతుండేది బాబా అని తర్వాత వాళ్ళకి అండర్స్టాండింగ్ వస్తుంది. అప్పుడు మిగతా ఆటోమేటిక్గా వదులుకుంటాడు. లేకపోతే ఎవరేం చెప్తే అది చేస్తుంటాం. మొదట మనకు కన్విక్షన్ లేక చేస్తాం. రెండోసారి ఏంటంటే మన కన్విక్షన్ లేని దాన్ని కన్విక్షన్ లేదని చెప్పుకోవడానికి సిగ్గుతో పెద్దోళ్ళు చెప్పారు, నా భార్య చెప్పింది, వాళ్ళు చేదస్తాం, చేస్తే ఏం పోయిందంట, వాళ్ళని ఎందుకు హర్ట్ చేయాలా, వాళ్ళు వాళ్ళని బాబా దగ్గర తీసుకొచ్చే డబ్బులు మనకు లేవు ఒక్కసారి కూడా. కానీ మనం మాత్రం వాళ్ళు చెప్పినట్టు వింటాం. వాళ్ళ నిన్ను హర్ట్ చేయటం ఎందుకు అని వాళ్ళు అనుకోవటం లేదే. కాబట్టి నిజానికి చెప్పాలంటే హర్ట్ చేయటం కాదు, ఏం కాదు, వంకది మనకే లోపల ఉంది, అంత అంత స్ట్రాంగ్గా లేదు అది.
మనమే
కాబట్టి వాళ్ళని ఎందుకు మనం హర్ట్ చేయాలా, పో చేస్తే పోలా, ఎందుకు వచ్చిన చేతస్తాం, వాళ్ళ భార్య వాళ్ళు చేతస్తాం, ఏదోనండి ఆ వ్రతం చేయమంది నా భార్య, పిచ్చి చేతస్తాం, చేస్తాం చేస్తే పోలా, ఏమైపోయిందండి ఇప్పుడు, అయినా ఆ రూపంలో కూడా బాబానే కదా అనేది పోతా ఉంటుంది. అట్లా మనం మనం మంచిని చేసుకుంటూ అలా గడిపేస్తాం. మనకంటూ ఒక స్ట్రాంగ్ కన్విక్షన్, నేను నమ్మిన సత్యం ఇది, నేను నమ్మిన భగవంతుడు ఆయన, వెయ్యి మంది వచ్చినా సరే సగౌరవంగా చెప్పుకుంటాను, కాలరెత్తుకొని చెప్పుకుంటా, సాయిబాబా నా దైవం, నా గురువు, నాకు ఆయనే సర్వస్వం, నాకు అనుభవం వచ్చింది, నీకు కూడా కావాలంటే వచ్చి రా, నీ మేలు గురించి చెప్తున్నా, నీ శ్రేయోభిలాష కోసం చెప్తున్నా అని చెప్పగలుగుతున్నాము మనం. మనకు ఆయన తల్లి తండ్రి లాంటి వాడు. మన తల్లి తండ్రిని మన తల్లి తండ్రి అని చెప్పుకున్న పరిస్థితుల్లో మనం ఒక మంచి సినిమా చూసి సినిమా బాగుంటే పది మంది తీసుకుపోతున్నాం ఆ సినిమాకి. మనకు బాబా వల్ల అంత మేలైతే ఆ మేలు పది మందికి జరగాల అనేటువంటి ఆ ఫీలింగ్ మనకు లేకుండా పోతుంది. నేను పొందిన మేలుని పది మంది ఎందుకు పొందకూడదు అని మనకు అనిపిస్తుందా? నవ్వుతారు, మనము నవ్విన వాళ్ళమే ఒకప్పుడు. అట్లాగే నవ్వుతావురా, నేను నీకంటే బాగా నవ్వానా తెలుస్తుందిలే నీకు అనగలగాల. ఎర్రోడా నీకేం తెలుసా తెలుస్తుందిలే అని ఒక అజ్ఞానం చూసినట్టు చూడగలగాలి మనం. అంతే తప్పితే వాడి ముందు అజ్ఞానిలాగా డిఫెన్స్లో ఉండకూడదు. ఏదో మనం ఏదో తప్పు చేస్తున్నట్టు, వాడేదో రైట్ అయినట్టు, మనం ఏదో చేస్తున్న ఉండేటట్టు, వాడు మన క్లాస్ తిప్పుతాడేమోనని మనకేం భయం ఏమిటి? కాలరెత్తుకొని చెప్పగలుగుతాం, ఎలుగెత్తే చాటాలా, కొండెక్కి చెప్పాలా, నేను సాయి భక్తుడిని, నాకు సాయి సర్వస్వం, సాయి తప్ప నాకు వేరే అన్యదైవం అన్యదైవము కొలువ. ఎందుకంటే వాడు తక్కువని కాదు, నాకు అవసరం లేదయ్యా. ఆ అవగాహన వచ్చిన దాకా ఇవన్నీ తప్పు తప్పు లేదు. మనం ఎవరికి అది చెప్పకూడదు, అవి చూడ అవి చెప్పబాకు, అవి కొలవబాకు మనం చెప్పం. వాళ్ళకి అండర్స్టాండింగ్ లేకపోతే మనకే లేదు, ఎట్లా పోతుందో. కానీ మనం చెప్పాల్సింది మాత్రం చెప్పాలి. ఈ చెప్పటంలో ఇది ప్రచారం కాదు, ప్రాపగండా కాదు. ఇది ఈ చెప్పటంలో మనలో ఉండేటువంటి ప్రేమ, మనలో ఉండే కన్విక్షన్, మనలో ఉండేటువంటి మన క్లారిటీ మనకు క్లియర్ అవుతుంది.